మీరు చెప్పండి, ఇంతకుముందు Bandi Sanjay ట్వీట్ చేస్తూ కాంగ్రెస్కి బీఆర్ఎస్కి కంగ్రాచులేషన్ చెప్పారు, దీన్ని ఎట్లా చూస్తారు?
Bandi Sanjayకు ఉన్నటువంటి అంటే ఒక కేంద్ర మంత్రిగా ఆయన కాంగ్రెస్కు బీఆర్ఎస్కు ఒకటే అనడం, అడ్వకేట్లు మేమేదో కాంగ్రెస్ అడ్వకేట్లు ఎంగేజ్ చేసుకున్నామని చెప్పి మాట్లాడడం అనేటువంటిది కేంద్ర మంత్రి బాధ్యత రాహిత్య ప్రకటన. ఏ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి Bandi Sanjay కనీసం ఒక సుప్రీంకోర్టు తీర్పు వస్తే దాన్ని ఎట్లా మాట్లాడాలి, ఎట్లా చేయాలనేటువంటి విషయం మీద ఆయనకు లోతైనటువంటి జ్ఞానం లేనట్టుగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అసలు బీఆర్ఎస్ కాంగ్రెస్తో కానీ ఇటు బీజేపీతో కానీ ఎటువంటి సంబంధం లేదని మేము పదే పదే చెప్పినాం. చెప్పినప్పటికీ కూడా Bandi Sanjay ఏమో మమ్మల్ని కాంగ్రెస్ కంటగట్టడానికి ప్రయత్నం చేస్తాడు, రేవంత్ రెడ్డి ఏమో Bandi Sanjay కంటగట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇద్దరు దోబుచులాడి క్షేత్రస్థాయిలో బీజేపీ లేదు, కాంగ్రెస్ పోయే స్టేజ్లో లేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే సమస్యల కోసం క్షేత్రంలో ఉన్నాం కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో ఇటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. ఇవాళ కవితకు బెయిల్ రావడం అనేటువంటిది న్యాయం గెలిచింది, ధర్మం గెలిచింది. పొలిటికల్ వెండెటాతో పెట్టినటువంటి కేసులు నిలవవని మరొకసారి సుప్రీంకోర్టు ఇంటీరియంగా నిరూపించింది. రేపు డెఫినెట్గా అంతిమ నిర్ణయం కూడా ఇదే వస్తుందని మేము భావిస్తా ఉన్నాం.
ఎస్, దాంతో.